హలోయ దేవునికి మహిము కనుగక ఉదయకాల సమయంలో పిల్లరా మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకోవటానికి దేవుని కృప ఆయన తన మనపై చూపుతున్నందుకు దేవునికి మహిమ కలుగును కలుగునుగాక ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల కన్నా పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచ్చిన ధ్యానం చేసుకున్నాను సామెతల కన్నా పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచ్చినా ఇందులో ఏం రాయబడుతుందంటే మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనగా చేయను పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడను అని చెప్పేసి రాయబడుతుంది చూడండి ఏంటంటే మంచివాడు ఏ గుడ్ మ్యాన్ మంచివాడు అంట తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలనుగా చేయును పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడను రాయబడింది చూడండి మరి దేవుని యొక్క వాక్యంలో ఎలా ఏముందంటే మంచివాళ్ళు ఎవరైతే దేవుని దృష్టికి మంచివాడు ఉంటాడో వాళ్ళు ఏం చేస్తారంట తమ సంపాదించిన ఆస్తిని తన పిల్లల పిల్లలకు ఉంచి వారిని ఆస్తికి కరతలనగా చేస్తారంట అంటే వారు ఇబ్బంది పడకుండా వారు మరి లోడ్తో ఉండకుండా వారు మరి ఏ విషయంలో కూడా తన్ని మరి అవమానపాలు కాకుండా వారికి అంట సమకూర్చి పెడతారంట చూడండి అబ్రహాముకి పిల్లలు పుట్టకముందే గొప్ప ఆస్తి అంట అబ్రహాము పిల్లలు పుట్టక ముందే గొప్ప ఆస్తి అలాగే అబ్రహాము జీవితం అంతా కూడా దీవులతో ఆశీర్వదలతో నిండింది మరి అబ్రహాము కుట్టినటువంటి ఒకే ఒక మాడు ఇసాక్కి విస్తారమే ఉంది అబ్రహాం బావులు తవ్వాడు వ్యవసాయం చేశాడు పశువుల మందలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అలాగే మరి ఇశాక్ కాలంకి వచ్చేసరికి ఇస్సాకులు కూడా మరి తన తండ్రి అయిన అబ్రహాము తవ్వించిన బావుల్ని పూర్తి చేస్తే ఆ తిరిగి వాటిని తవ్వడం ప్రారంభించాడు ఇస్సాకు కూడా తన పిల్లలకి యాకోబుకి ఏం చేశాడు సంపదని సమకూర్చి పెట్టాడు స్తోత్రం కలిగి మరి యాకోబు కూడా ఏం చేశాడు తన పిల్లల కొరకు సంపాదించుకున్నాడు ఆలోచన చేస్తున్నాడు ఇంకా నేను ఎప్పుడు నా పిల్లల కొరకు నా భార్య కొరకు నేను సంపాదించుకుంటానని చెప్పేసి అని లాభం దగ్గర నుంచి తిరిగి మరి తన సొంత దేశానికి స్వదేశానికి తిరిగి రావడానికి సిద్ధపరచుకున్నాడు స్తోత్రంగా అంటే ఈ రకంగా చూస్తే తల్లిదండ్రులైనటువంటి వారు లేదంటే మరి దేవుడు సుమైనటువంటి వారు పిల్లల కొరకు ఎంతైనా వారి భవిష్యత్తు కొరకు మరి కొంత సంపాదించి వారిని ఆస్తి కర్తలుగా చేయటం అనేది అది మంచి మాటగా దేవుని యొక్క వాక్యం సరివిస్తుంది అందుకే మరి ఈరోజు సామెతలుగా అందరూ రాయబడుతున్న మాట పదమూడవచ్చు రెండు వచ్చినాలో మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలుగా చేయడం అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది ఒకసారి కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ భాగం గమనించినట్టయితే పిల్లలు ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ వచ్చిన ఒకసారి చూసుకుంటే ప్రతి అనేక వాక్యం ఏమైనా రాయబడుతుందంటే దేవుని స్తోత్రం కలిగినాక ముప్పై ముప్పై ఏడు ఇరవై ఐదు నేను చిన్నవాడిన ఇంటిని ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను ఆయనను నీతి మందులు విడవబట్టగాని వారి సంతానం భిక్షుమిత్రులు కానీ నేను చూచి ఉండలేదు స్తోత్రం కలిగినాక అంటే అర్థం ఏంటంటే మరి కీర్తన గారు అంటారు నేను చిన్నవాడిగా ఉన్నాను ఇప్పుడు నేను చాలా పెద్దోడిని అయిపోయాను ముసలి అయిపోయాను అయినా సరే మంతులు అంటే మంచివారు మంచివారు అని నీతి నీతిమంతులు ఎవరంటే దేవుని వెంబడించి మరి మంచివారు ఆ నీతి మంతులు విడువబెట్టు కానీ అంటే మంతులు తక్కువ అవ్వటం కానీ పొదు అవటం కానీ లేకపోతే వారి సంతానం భిక్షుమతలు కొట్టుకుంటే నేను చూడలేదు అని చెప్పేసి అని కీర్తన గడు అంటాను ఇలా మంచివారు ఇప్పుడు కూడా కొంత పొదుపు చేసుకుని ఉంటారు తప్ప తన పిల్లలు కూడా దాచిపెడతారు తప్ప ఎవరు కూడా భిక్షమెత్తుకునేలాగా తమ పిల్లల్ని విడిచిపెట్టరు తమ సంతానాన్ని విడిచిపెట్టరు ఎందుకంటే వాళ్ళు దేవుని కృపను వాళ్ళు వీళ్ళు దాచిపెట్టడం కాదు అసలు మెయిన్ ముఖ్యంగా దేవుడే కృప చూపించి తరాలను దీవించే దేవుడు మన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే మనం మాత్రమే కాదు మన తరాలను కూడా మన వెనక తరాలను కూడా మన పిల్లల పిల్లలను కూడా దీవించే దేవుడు అని చెప్పేసి అని మనకు తెలుసు మనము మరి ముందు భాగంలో కూడా అంటే మన పాత నిబంధన కాలంలో కూడా ఎంతోమంది భక్తిపరులు ఎంతమంది ఆయన్ని ఆశ్రయించిన వారు ఆయన చేత నడిపించబడిన వారు ఎంతోమంది ఆయన సమర్పణ చేసినటువంటి గొప్ప గొప్ప రాజులు సైతం కూడా దేవుని సన్నిధిలో మరి వారి సంతానాన్ని దేవుడు దీవించట్టుగా ఆశ్రయించినట్టుగా మనం చూస్తూ ఉంటాం పిల్లలు కనుక దేవుని నామానికి మహింపునట్టుగా మంచివారు నీతిమంతులు మంచివారు తన పిల్లల పిల్లలకి ఆస్తికర్తలుగా చేయను అలాగే నీతిమంతుల సంతానం ఎప్పుడు భిక్షం అడ్డుకుంటున్నా నేను చూడలేదని చెప్పేసి అని కీర్తనగా రాస్తాను మరొక భాగం చూసినట్లయితే కీర్తనలో ఇరవై ఐదు పన్నెండు పదమూడు గమనించినట్టు వాక్యం వాఖ్యాంశాలుస్తుంది విహో విధ భయభూతులు కలవాడిని ఎవడో వాడు కోరుకనవలసే మార్గం ఆయన వారికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకును స్తోత్రం కలిగనుగాక మొట్టమొదటిగా అసలు దేవుడు అంటే భయం భక్తి కలిగిన వాడు జీవితాలు దీవించబడతాయి ఆ భయభూతులు కలిగిన కారణం బట్టి వారి సంతానం దీవించబడద్దు వారి పిల్లలు దీవించబడతారు మరి నిజమే మన పిల్లలు దీవించబడాలి అని అంటే మన సంతానం దీవించబడాలంటే ముందు మనం దేవుడు అంటే భక్తిని కలిగి ఉండాలి మనము దేవుని సందర్భంలో భక్తి పరుల ఉండాలి లేకపోతే ఏమైపోతాం అంటే పిల్లల మన పిల్లలు మనం పాడైపోతాం మనతో మన పిల్లలు పాడైపోతారు మన పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది ఇవాళ తరతరాలు పాడైపోవటానికి తరతరాలు మరి ఆ నాశన కూపరం దిగిపోవడానికి కారణం ఏంటి తెలుసా తరతరాలు వారి సంపాదన నిలవపడడానికి కారణం ఏంటి తెలుసా ముందు తరాలు వారు దేవుడిని నమ్ముకోపోవటం ముందు తరాల వాళ్ళు దేవుడు అంటే భయభతులు లేకుండా పోవటం ముందు తల తరాల వారు దేవుడిని ఆశ్రయించుకోవటం కారణం ఎందుకంటే అది జీవితంలో దేవునికి దూరంగా బ్రతకటం వల్ల వారు వారి జీవితాల్లో షాపు నష్టమే వస్తుంది కానీ మేలు సంగతి ఒకటి కూడా జరగట్లేదని చెప్పేసి అని ప్రభు పెట్ట మనం చేస్తూ ఉన్నాం మరొక మాటల్ని వాక్యం ధ్యానం చేసుకుంటే పిల్లరా నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఆరో వచ్చిన రాయబడతా ఉంది నీ పిల్లల పిల్లలను నీవు చూచిదవు ఇస్రాయేల్ మీద సమాధానం ఉండదు కాక నీ పిల్లల పిల్లల నీవు చూస్తావు చూస్తావంట నిజంగా మరి మంచి వాళ్ళ పిల్లలు వాళ్ళ తరతరాలను వాళ్ళు చూస్తారన్నమాట అంత మాత్రమే కాదు కానీ నీ పిల్లలు భోజన బల్ల చుట్టూ ఒలే మొక్క ఒలి ఉంటారు అని చెప్పేసి అని వాక్యం సెలవుస్తుంది అంటే ఇదంతా కూడా నీతిమంతులు అంటే మనం మన విధానాన్ని బట్టే మనం దేవుని నడిచే విధానం బట్టే మన సంతానం మన పిల్లలు దీవించబడతారు మరి ఒక చోట పాలుగా రాస్తాడు పిల్లలు నిష్ఠూరు పెట్టకూడదని చెప్పేసి రాస్తాడు మనమే వారి కొరకు ఆస్తిని సమకూర్చాలి అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది కాబట్టి ఎంతైనా పిల్లల ఉదయకాల సమయంలో తండ్రి మనం మన పిల్లల్ని మన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా యోచించాలి ప్రభువులు ఎక్కడ అడుగుతాడు మనల్ని ప్రభువు మనల్ని మరి పిల్లల కొరకు నువ్వు ఏం చేస్తున్నావు అడిగితే ఎందుకంటే ఒకరోజు యాకోబు ఆలోచన వచ్చింది నా పిల్లల నేను ఎప్పుడు సంపాదించుకున్న ఆలోచన అప్పట్లోనే పూర్వకాలంలోనే యాకోబు కలిగింది ఆ ఆలోచన ప్రతి తండ్రికి కలగాలి ప్రతి తల్లికి కలగాలి పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా పిల్లలపైన భారం పెట్టకుండా మనం వారి జీవితాల్లో గొప్పగా వారి కొరకు వారి ఇంకా గొప్పగా ఎదుగునట్లుగా మనం ఏం చేయాలంటే వారి కొరకు ప్రయత్నం చేయాలి ప్రయాసపడాలి కాబట్టి ఉదయకాల సమయంలో మరి వాక్యం వింటున్న వాక్యం చూస్తున్న ప్రతి ఒక జీవితంలో వారి పిల్లల కొరకు మనమే ఎంత కొంత సంపాదించుకోవాలి దేవుడు మనస్థితిని దీవించనుగాక మన స్థితిని ఆస్వర్దించను కాక మన కలిగిన దాన్ని దేవుడు రెట్టింపు చేసి మన పిల్లల కొరకు దాచేలాగా మనల్ని చేయనుగాక మంచి వారంగా దేవుని భయభూతులు గల వారంగా ఉండి మన పిల్లల్ని ఆస్తికి కర్తలు చేసేటట్టుగా దేవుడు మనల్ని గొప్పగా దీవించుగాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాము పరిశుద్ధి గొప్ప కలిగి స్తోత్రాలయ్యా వాక్యం వాకింశాలు ఇస్తుంది మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికి కర్తలంగా చేయను అని వాక్యం ఇస్తుంది నిజమే ప్రభావ మేము మా పిల్లల కొరకు సంపాదించవలసిన వారే ఉంటున్నాం యాగోలాగా మాదిరి జీవితాన్ని కలిగితండి పిల్లల కొరకు సమకూర్చుకున్నటువంటి స్థితిని మాకు కలుగు చేయమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉదయం కలిసిన వాక్యంగా ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క కుటుంబం యొక్క పిల్లల ప్రభుత్వాన్ని బహుగా దీగించుకున్నట్లు సహాయం చేయమని మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు శ్రేష్టమ నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె